హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మన వీడియో వచ్చేసి మునగాకు కరివేపాకు కారపొడి ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఎండుమిర్చి, కరివేపాకు, మునగాకు, ధనియాలు, పచ్చిశనగపప్పు, జీరా, మెంతులు, చింతపండు, వెల్లుల్లిపాయలు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకోండి. కళాయి హీట్ ఎక్కాక మనం ముందుగా తీసుకున్న ఎండుమిర్చిని దాంట్లో వేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, లేకపోతే ఘాటు వస్తుందండి. ఎండుమిర్చి కొంచెం వేగాక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోండి. చూసారు కదండి, మిరపకాయలు అయితే బాగా వేగిపోయాయి. తీసి పక్కన పెట్టుకుందాం. అదే ప్యాన్లో ముందుగా ధనియాలు, జీలకర్ర, మెంతులు, పచ్చిశనగపప్పు బాగా వేయించుకోవాలండి. రెండు నుంచి మూడు నిమిషాల వరకు వేయించుకోవాలండి, సరిపోతుంది. అదే ప్యాన్లో మనం ముందుగా తీసుకున్న కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోవాలండి.
చూసారు కదండి, కరివేపాకు అయితే వేగిపోయింది. దీంట్లోనే మునగాకు కూడా వేసుకొని బాగా కలుపుకుందాం. చూసారు కదండి, మునగాకు కూడా వేగిపోయింది. దీంట్లోనే టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా కలుపుకుందాం అండి.
చల్లగైపోయాక ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఎండుమిర్చి, వెల్లిపాయలు, ఉప్పు, మనం ముందుగా వేపు పెట్టుకున్న దినుసులు, చింతపండు కూడా వేసుకున్నాక ఒకసారి మిక్సీ పట్టుకోండి. అది కూడా కొంచెం మెదిగాక మనం వేపు పెట్టుకున్న కరివేపాకు, మునగాకు కూడా వేసి మెత్తగా పట్టుకోండి. కొంచెం బాగా మెత్తగా పట్టకండి. చూసారు కదండి, ఈ విధంగా పట్టుకుంటే సరిపోతుంది. కారపొడి అయితే అయిపోయింది ఫ్రెండ్స్. టేస్ట్ ఎలా ఉందో ట్రై చేద్దాం. చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.